తూర్పుగోదావరి జిల్లా అనపర్తి బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామ పంచాయతీలో టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మండలం తహసీల్దార్ రమణి టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ సభ నిర్వహించారు.
అక్కడ అన్నీ కూర్చో, క్లాసులో కూర్చో, పర్లేదు.
సర్పంచ్ గారిని కూడా.
ఓకే.
బోధులు కానీ పంటకు నీరందించే పూడికతీతలో ఏ ఏ చెరువులు అయితే పూడుకుపోయి ఉన్నాయో ఆ చెరువులు కూడా గ్రామీణ ఉపాధి పథకంలో తవ్వుకోవాలంటే ఇప్పుడే ముందుగా మనం అందరం కూడా ఆ చెరువులు ఏ చెరువులు తవ్వాలన్నది కూడా ఆ వాటి ప్రతిపాదనలు అన్నీ కూడా మనం అందజేయాలి. ఏం చేద్దంటే మొదటగా మనం అందరం కూడా ఫలానా చెరువు తవ్వాలని అంటే ఆ చెరువుకి ఎస్టిమేషన్ వేసి దానికి ఎంతమంది కూలీలు అవసరం అవుతారన్న ఒక నివేదిక ముందుగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఏం చేద్దంటే ఇవాళ ఉపాధి హామీ మీటింగు గ్రామంలో ఇంచుమించు పది.